మన బీసీల ఆరాధ్య దైవం నవయుగ జ్యోతి మహాత్మా జ్యోతిరావు అన్న కృష్ణ గారికి బీసీ సమావేశం కావడం జరిగిందంటే నాకు తెలిసి ఈ రోజు నుంచి ఒక దిశ దశ కార్యక్రమం ఏర్పడాలని చెప్పేసి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఎందుకంటే ఇక మనం కూర్చునే సమయం అయిపోయింది ఇక ఇప్పటికెల్లా చూసినాం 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 కానీ మనకు ఏదైతే మొన్న కోర్టు తీర్పునిచ్చిందో ఎన్నికలు పెట్టాలని చెప్పేసి అప్పటి నుంచే మనకు అర్థమవుతుంది ఇది ఓడ దాటిన తర్వాత ఓడని తలబెట్టే తెచ్చేదెట్టే సమయం వచ్చిందని చెప్పేసి మనం అందరం కూడా గుర్తించాలి ఎందుకంటే ఇక ఎంబీసీ బీసీ జాన తగిన అందరూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టేటట్టు కాదు ఎంబీసీలు బీసీలు కుల సంఘాలు రాజకీయ నాయకుల పార్టీలలో ఉండే బీసీలని మనకు మనం డివైడ్ డివైడ్ అయిపోయి ఒకరికి ఒకరంగా మనం విభేదాలు తెచ్చుకుంటే మన పిల్లలు మనము మన తరాల అందరం కూడా నష్టపోవాల్సినటువంటి సందర్భం వస్తుంది ఇది మనకు ఖచ్చితమైనటువంటి సమయం ప్రతి ఒక్కరు తెలంగాణ ఉద్యమం అందరూ గుర్తుంది ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కరికి బైక్ ఇస్తే నాలుగు గంటలు కానీ నలభై గంటలు మాట్లాడేంత అనర్గలమైనటువంటి శక్తి ఉంది మేధాశక్తి ఉంది తెలివి ఉంది కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే ఈ రోజు తోటి ఖచ్చితంగా ఒక జేఏసీగా ఏర్పడాలి దీనికి ఉద్యోగ కార్యాచరణ నిర్మించాలి ఎందుకంటే మనకు సమయం లేదు ఈ రోజు చూస్తున్నాం ఇళ్ళనే రకరకాల ఎక్కడ ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వాలు మన మీద రకరకాల విష ప్రయోగాలు చేస్తున్నారు కొంతమందిని పక్కా తీసుకోబోయి వాళ్ళతోటి మన మీద దాడి చేయడం వాళ్ళతోటి మనకు సంబంధించినటువంటి మనం ఏదైతే ఒక కార్యాచరణ ముందడిపోతున్నామో మనం కాలు పెట్టుకుంజే ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి మనందరం కూడా బీసీలుగా ఎంబీసీలుగా కుల సంఘాలుగా రాజకీయ నాయక పార్టీలు ఉన్న బిక్సీ సెల్లుగా ఈ సెల్లు ఆ సెల్ అని చెప్పి మన సెల్లు పడే ప్రయత్నం చేయకుండా మనం అందరం కూడా పైకి వచ్చి ఖచ్చితంగా ఉద్యమ కార్యాచరణ నిర్మించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా ఉన్నామో మన సంఘాల్లో మన తోటి మిత్రులారా మీరు ఎక్కడున్నాయి ఇది చూస్తూనే ఉంటారు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాలకు అనుకూలంగా ఉండండి వేరే పార్టీలకు అనుకూలంగా ఉండండి కానీ మన అందరి అంశం ఒకటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అది చట్టబద్ధతో కూడుకున్న రిజర్వేషన్లు దానికి ఏదైతే ఉందో గవర్నర్ తో దాని ముద్ర వేయించాలని చేతులున్న పని అదే విధంగా దానికి చట్టం శాసనం తయారు చేయాలి మళ్ళీ వచ్చి మళ్ళా ఇప్పుడు నువ్వు దృక్కోణ హోదా పడితే ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది వాళ్ళ సొంత పార్టీ నుంచి ఇచ్చేసిన రిజర్వేషన్లు దృక్కోన హోదా పడుతుంది మళ్ళీ నువ్వు ఐదు నెలల తర్వాత పోరాటం చెప్పావా మళ్ళీ మనం రెండు ఇంటిని మీటింగ్ పెట్టుకున్నావా ఎన్ని రోజులు ఓట్లు అడుగుతున్నాం ఎన్ని రోజులు రోడ్లు ఎక్కున్నాం ఓట్లు మరవేస్తే వాళ్ళు సీట్లు చెప్తారు కనుక మీరు అందరూ కూడా మేధా శక్తిగా లేదు మీరందరికీ తెలియక లేదు కనుక గమనించాలి ఇందాక మా ఒక్కరందరూ మాట్లాడుతూనే ఉన్నారు మాట్లాడడం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇలా ఊర్లలో ఉన్నటువంటి ప్రతి బీసీ కూడా వెదలాలి తెలంగాణ ఉద్యమాల్లో మరొక మరొక ఉద్యోగం తీసుకెళ్లాలని చెప్తూ మనందరికీ ఆర్ కృష్ణ ఉన్నారు చట్టాలు ఉన్నాయి న్యాయలు ఉన్నాయి అందరి ఏమీ లేదు ఢిల్లీ నుంచి కలిగి వరకు మనందరికీ మన ఎన్కౌంటాడు మీరు ఎవరు పేపర్ కోర్టులకైనా పోలీసులకైనా చట్టాలకైనా అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మనందరికీ కృష్ణ ఉన్నారని చెప్పుకుంటూ ఈ అబ్బాయి వచ్చిన పెద్దలందరూ చెప్పుకుంటూ జైపీసీ